Good morning Manali. నేనైతే ఇప్పుడు మనాలిలో అయితే ఉన్నాను. మనాలికి వచ్చుకుని అయితే 2 days అవుతుంది. ఫస్ట్ ఒకరోజు అయితే ఢిల్లీలో అయితే ఉన్నాను. అక్కడ వచ్చిన తర్వాత ఒకరోజు అక్కడ స్టే చేశాను. స్టే చేసిన తర్వాత మనాలికి అయితే వచ్చాను. మనాలి వచ్చిన ఫస్ట్ రోజు అయితే రొట్టంగల్ పాస్ ఉన్న చుచి ప్రదేశానికి అయితే కవర్ చేసినాము. ఆ రెండు ప్లేసులు అయితే కవర్ చేసి వచ్చేసరికి అయితే మనాలికి అయితే 6:37 అయితే నైట్ అయిపోయింది. ఆ రోజు అయితే రెస్ట్ తీసుకుని ఈరోజు చూడండి మార్నింగ్ లేచగానే టెంపుల్కి అయితే వచ్చాను. ఇది ఏ టెంపుల్ అంటే హిడింబాదేవి టెంపుల్కి అయితే వచ్చాను. హిడింబాదేవి ఎవరో మీ అందరికి తెలుసు. ఎందుకంటే పాండవుల్లో ఒకరైన భీముడి యొక్క భార్య హిడింబాదేవి. ఈ హిడింబాదేవి ఎందుకు ఇక్కడ కట్టించారంటే ఆ కాలంలో హిడింబాదేవి అలాగే హిడింబాకాసురుని ఈ అరణ్యంలోనే నివసించేవారు. అలాగే హిడింబాదేవి భీముడు వివాహం జరిగిన ప్లేసే అయితే ఇదే. వాళ్ళిద్దరు ఇక్కడే వివాహం జరిగింది. అలాగే వాళ్ళిద్దరు కలయిక వల్ల అయితే ఒక కొడుకు కూడా పుట్టాడు. ఆ కొడుకు పేరు ఘటోత్కచుడు అనే పేరు అయితే పెట్టారు. మీ అందరికీ ఆ విషయాలు అయితే తెలుసు. అవన్నీ ఆ సంఘటనలు మొత్తం ఇక్కడే జరిగినాయి కనుక ఆ టెంపుల్ని ఈ టెంపుల్ని ఇక్కడైతే కట్టించారు. ఈ టెంపుల్ అయితే 1500 కాలంలో అయితే కట్టించారు. ఈ టెంపుల్ మొత్తం అయితే చూడండి చెక్కతో అయితే కట్టించారు. నేనైతే ఇక వెళ్ళి చూడలేదు, వెళ్తున్నాను ఇప్పుడు. ఆ టెంపుల్కి వెళ్ళడానికైతే స్టెప్ గుండా అయితే వెళ్తున్నాను స్టెప్పుల మీద. మనాలిలో మా రూమ్ నుంచి అయితే ఈ హిడింబా టెంపుల్కి అయితే 1 కిలోమీటర్ దగ్గరలో అయితేనే ఉంటుంది, పెద్ద దూరం ఏం కాదు. జస్ట్ నేను స్టెప్ నుంచి వెళ్తున్నాను కనుక చాలా దగ్గర. అదే రోడ్డు నుంచి తిరుక్కుని వెళ్తే 1 కిలోమీటర్ పడుద్ది. కానీ స్టెప్ నుంచి వెళ్ళడం వల్ల అయితే దాదాపుగా ఒక 400 మీటర్లు అయితే తగ్గుద్ది. అందుకే నేనైతే ఇలాగ వచ్చాను. చూడండి, నేను మెట్ల మీద వెళ్తూ ఉండగైతే పెద్ద పెద్ద చెట్లు, చాలా ప్రశాంతంగా ఇక్కడైతే లొకేషన్ బాగా ఉన్నాయి. టెంపుల్ కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ మనాలిలో ఈ ఏరియాలో ప్రసిద్ధిగాంచిన టెంపుల్ ఏదంటే ఈ హిడింబాదేవి టెంపులే. ఈ హిడింబాదేవి స్పెషలిస్ట్ ఇది. ఇంకా చాలా ఉన్నాయి, నాకు తెలిసింది మాత్రమే అయితే చెప్పాను. రండి, ఈ టెంపుల్ లోపల ఎలా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఈ హిడింబాదేవి టెంపుల్లో అయితే సాక్షాత్తు హిడింబాదేవి పాదాల ముద్రలు అయితే ఒక రాయి మీద అయితే శిల్పంలా ఉన్నదని చెప్తున్నారు. అవి ఎంతవరకు నిజమో అబద్ధమో అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను. స్టెప్స్ అలా ఎక్కుతూ వెళ్తూ ఉండగైతే అలా అలసట వస్తుంది, కానీ చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే చుట్టుప్రక్కల పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల చల్లగా ఉంది వెదరు. ఏ మాత్రము ఎండ కాయట్లే. పైగా సీజన్ కాదు, ఎందుకంటే మంచు లేదు ఒకటి. ఎక్కడెక్కడో అక్కడక్కడ మాత్రమే ఈ మనాలిలో అయితే మంచు ఉంది, ఫుల్గా మంచు లేదు. మంచు అయితే నవంబర్ నుంచి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ నెలల్లో అయితే మంచు అయితే ఉంటాయి ఎక్కువగా. ఈ నెలలో స్నో కోసం వచ్చే టూరిస్టులు అయితే క్యాన్సిల్ చేసుకోండి, అంత ఎక్కువగా స్నో అయితే ఉండదు. కానీ లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి, ఎక్కడికైనా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. నవంబర్ డిసెంబర్లో అయితే ఫుల్గా మంచు వల్ల కొన్ని రోడ్స్ అయితే ట్రాఫిక్ అయిపోతాయి, వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయిపోతుంటాము. ఈ సీజన్ అయితే చాలా బెటరు. కానీ లొకేషన్ చాలా సూపర్గా ఉంటుంది. స్నో టైమ్స్ అయితే ఓన్లీ స్నో వ్యూ మాత్రమే చూడాల్సి వస్తుంది. ఈ టైంలో అయితే అన్ని ప్లేసెస్ అయితే కవర్ చేసుకోవచ్చు. ఈ హిడింబా దేవుడి టెంపుల్కి అయితే వచ్చాము. దాదాపుగా అయితే జస్ట్ ఒక 30-40 స్టెప్స్ మాత్రమే ఎక్కాలి. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడున్న అందాలు అద్భుతాలు చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. మనమైతే హిడింబా టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడికి నుంచి దాదాపు అయితే 100 మీటర్స్ ఉంటాయి. Let's go. Temple దగ్గర అయితే వచ్చాము. ఇదే ఎంట్రీ గేటు. ఇక్కడ నుంచి అయితే మనం కావాల్సిన వస్తువులు అయితే తీసుకొని లోపలికి వెళ్ళాలి. అదే కొబ్బరికాయలు, వాసన పుల్ల, అలాగే బనానా ఎక్స్ట్రా ఎక్స్ట్రా అయితే తీసుకొని అయితే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ అయితే ఆల్రెడీ మన వాళ్ళు తీసుకుంటుండ్రు.
खुले दे दो।
గేట్ దగ్గర అయితే కొబ్బరికాయ ఉన్న ఇవేంటో నాకు తెలియదు, వాళ్ళు ఇచ్చారు, అవి అయితే తీసుకున్నాను. ఈ కొబ్బరికాయ ఉన్న ఇంకొకటి అయితే 80 రూపీస్ అయితే చార్జ్ చేసినారు. ఇక్కడ నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే చూడండి, అదే కనిపిస్తున్న హిడింబా దేవి టెంపుల్. హిడింబా దేవి టెంపుల్ మనం అయితే వచ్చాము. That is famous of Manali. ఈ మనాలి మొత్తానికైతే ఈ హిడింబా దేవి టెంపులే ఫేమస్. చుట్టుప్రక్కల చూడండి, పచ్చని చెట్లతో అయితే పెద్ద పెద్ద చెట్లు. ఇలాంటి చెట్లు మనకాడ ఉండవు, ఎందుకంటే అక్కడ పెరగవు. ఏ నేలకైతే ఏ చెట్లు మొలుస్తాయో ఆ చెట్లే అందం, ప్రకృతి అవి మాత్రమే ఉన్నాయి. ఇక్కడైతే చాలా షాపులు ఉన్నాయి, అవి ఇంకా తెరవలేదు.
నేనైతే వచ్చాను. ఈ హిడింబాదేవి టెంపుల్ ప్రతి సంవత్సరం అయితే ఒకసారి అయితే ఉత్సవం జరుగుద్ది. ఆ ఉత్సవం జరిగే టైంకి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఉత్సవానికి అయితే ఈ చుట్టుప్రక్కల ప్రజల్ని ఇక్కడైతే ఏదో ఒక బలి చేస్తూ ఉంటారు. అదే మేక పోతు అలాంటి పోతు అంటే మేకపోతు అలాంటివి అయితే బలి చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఆ టైంకి ఎవరైనా వచ్చినట్లయితే చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే ఈ టైంలో వచ్చాను కనుక నార్మల్గా దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతున్నాను. హిడింబాదేవి టెంపుల్ బాగుంది, లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. చుట్టుప్రక్కల అయితే చాలా క్లీనింగ్గా ఉంది. అలాగే పెద్ద పెద్ద చెట్ల వల్ల అయితే పచ్చదనం ఇంకా సూపర్గా ఉంది. ఇదే హిడింబాదేవి టెంపుల్. చాలా కూల్గా ఉంది వెదర్ అయితే. ఈ మంత్రము దాదాపుగా ఒక 60-70 మెట్లు ఎక్కి వచ్చాను, కానీ ఇంత కూడా చెమట్లేదు. ఎందుకంటే వెదర్ అలాంటిది. ఇక్కడ చాలా ప్రశాంతంగా కూల్గా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి పక్కనే ఒక 300 మీటర్స్ దగ్గరలో అయితే హిడింబాదేవి అలాగే భీముడి యొక్క కుమారుడు చతుర్థ టెంపుల్ కూడా ఉంటుంది. అదైతే ఇక్కడ ఈ హిడింబాదేవి టెంపుల్ అయితే దర్శించుకుని అయితే అక్కడ కూడా వెళ్తాను. చూడండి, టెంపుల్ లోపల అయితే క్లియర్గా అయితే photos or cameras not prohibited అని రాసినారు. మనం అంత పెద్ద రిస్క్ చేసుకుని ఫోటోలు వీడియోలు అయితే తీయకూడదు. ఎందుకంటే ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, బాగా తెలియదు, మనుషులు తెలియదు. ఇక్కడున్న వాళ్ళందరూ కొత్త వ్యక్తులే, వీళ్ళు మాట్లాడే మాట మనకు తెలియదు. సో వీళ్ళు చేసే పద్ధతులను బట్టి అలా పాటిస్తూ వెళ్తూ ఉంటే మనం కూడా మంచిది. టెంపుల్ ఎంట్రీ అయితే ఇదే. కొందరైతే ఆల్రెడీ లోపలికి వెళ్ళారు, స్లీపర్స్ బయట పెట్టుకుని అయితే లోపలికి వెళ్ళాలి. నేను వెళ్తాను, ఓ 2 minutes అలాగా రెస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే స్టెప్స్ ఎక్కువ వచ్చాను కదా. మనాలిలో కూడా మా తెలుగు వాళ్ళు అయితే కలిశారు. చూడండి, సార్ పేరు వేరే
సత్యనారాయణ, సైపేట సత్యనారాయణ, కాకినాడ.
చూడండి, సార్ దేమో కాకినాడ. చాలా thank you sir, nice meet you.
Thank you.
Okay, ఇక్కడ ఫ్యామిలీతో అయితే దర్శనానికి అయితే వచ్చారు, అలాగే టూర్కి అయితే వచ్చారు కూడా. టూర్ నుంచి హిడింబా టెంపుల్ దగ్గర అయితే ఇందాక కాకినాడలతో పాటు ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా మన వాళ్ళు అయితే దసలయ్యారు. పేరు సార్?
దినేష్, హైదరాబాద్.
ఎక్కడి నుంచి? Thank you. ఇతని పేరు దినేష్. అలాగే అతనితో పాటు ఇద్దరు అయితే వచ్చారు. హై చెప్పండి మే.
Hi.
Thank you, nice meet you.
Thank you.
Okay, ఇక్కడ మన తెలుగు వాళ్ళు కూడా దర్శనానికి అయితే టూరిస్టులకి అయితే చాలా ఎక్కువ మంది అయితే వస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు కూడా 2 ఫ్యామిలీస్ అయితే నాకైతే దసలయ్యారు. Thank you.
నిజంగానే ఈ హిడింబా టెంపుల్ అయితే టెంపుల్ మొత్తం అయితే చెక్కతో అయితే చేశారు. అలాగే లోపల అయితే ఎలాంటి ఐరన్స్ అయితే యూజ్ చేయలేదు. ఒక్క దగ్గర కిటికీ దగ్గర అయితే ఐరన్స్ అయితే యూజ్ చేశారు. అలాగే గుడి లోపల అయితే హిడింబాదేవి టెంపుల్ లోపల అయితే హిడింబాదేవి పాదాల ముద్ర అయితే ఒక రాయి మీద అయితే ఉంది. అలాగ చెక్కు చెదరకుండా అయితే ఉంది. చాలా సూపర్గా. ఎవరైనా మనాలి వస్తే ఈ హిడింబాదేవి టెంపుల్ని దర్శించడం మర్చిపోకండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియాకే ఈ టెంపుల్ అయితే ఫేమస్. లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా వేరు వేరు చాలా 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 బాగుంది. ఈ హిడింబాదేవి టెంపుల్ పక్కనే అయితే డుంబ్రి వన్ విహారీ అయితే ఉన్నది. ఇంకా అయితే గేట్లు తెరవలేదు. 9:30 టైం అయితే ఆ టైంలో అయితే గేట్లు అయితే తీస్తారు. అయితే ప్రతి మనిషికి అయితే టికెట్ అయితే 10 రూపాయలే, చాలా తక్కువ. కానీ అయితే నేనైతే వెళ్ళట్లేదు. ఇక్కడ చూసుకుని అయితే కింద అయితే దిగిపోతుంటాను. ఈ ప్రదేశం అయితే చాలా బాగుంది. లొకేషన్స్ కూడా లోపల అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా రకరకాలైన ఆర్ట్లు అలాగే ఎక్సైట్మెంట్ ఉన్నాయి, చూడొచ్చు. కానీ నేనైతే వెళ్ళట్లేదు అక్కడ. ఈ గార్డెన్ లోపల ఉన్న మొక్కల పువ్వులు చూస్తే చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా చాలా బాగుంది, నచ్చింది. చూడండి, ఇక్కడైతే ఈ ఏరియా మొత్తం అయితే ఇలాంటి పువ్వులతో అయితే చాలా ఎక్కువగా కనబడుతుంది. పైగా ఈ టెంపుల్ పక్కన ఇలాంటి పూలు ఉండడం వల్ల అయితే గార్డెన్ చాలా సూపర్గా అమిరిపోయింది. వచ్చే టూరిస్టులందరూ అందరూ దర్శించుకునే వాళ్ళందరూ ఆకట్టుకునేలా ఆకర్షించుకునేలా ఈ గార్డెన్ అయితే తీర్చిదిద్దారు చాలా సూపర్గా. ఇది చూడండి, ఇక్కడ హిడింబాదేవి టెంపుల్ నుంచి ఇలా నడుచుకుంటూ ఒక 200 మీటర్లు వస్తే చటోక్చా టెంపుల్ ఉంటుంది. నేనైతే అక్కడికే వస్తున్నాను, అదే వెళ్తున్నాను. నేను వెళ్తూ ఉన్న దారిలో అయితే ఈ గార్డెన్ అయితే కనపడింది. మొక్కలు పువ్వులు చాలా అద్భుతంగా ఉన్నాయి అనుకుని అయితే నేనైతే ఓ వీడియో చేసిన. మీరు కూడా నచ్చుంటే ఈ వీడియోని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేనైతే ఘటోచ్చా టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడైతే ఈ గుడి భవనం గుడిసె లాంటిది ఏదైనా కట్టుకొని ఓ విగ్రహం ఉంటుందేమో అనుకున్నాను. కానీ ఇక్కడ వచ్చి చూసేసరికి అయితే కొద్దిగా ఆశ్చర్యపరిచిన విషయమే. ఎందుకంటే జస్ట్ ఒక చెట్టు మాత్రమే, చెట్టు చుట్టూ అయితే జస్ట్ అక్కడైతే ఒక రాయి, అలాగే కొన్ని కొన్ని శూలాలు దందాలు వేసుకొని అయితే ఇక్కడే అయితే అన్ని పూజిస్తూ ఉంటారు. చూడండి ఎలా చేస్తారు. ఇదే ఘటోచ్చ టెంపుల్ అయితే ఒక పెద్ద చెట్టుకి అయితే దానికైతే చుట్టుప్రక్కల అయితే కట్టుకొని అయితే పూజిస్తూ ఉంటారు. ఇదే ఘటోచ్చ టెంపుల్. చూడండి, ఇక్కడ ప్రతి ఏడాది ఉత్సవాలు జరిగేటప్పుడు అయితే బలిస్తారని చెప్పాను కదా, మేకో లేకపోతే పోతో ఇంకేదో అవి మొత్తం బలించే దానికైతే కొమ్ములు, మేకపోతు కొమ్ములు అయితే దాని చెట్లు అయితే గుచ్చుకొని అయితే అలా అయితే ఉంచారు. చూడండి, చూడొచ్చు అక్కడున్న మేకపోతు కొమ్ముల్ని అలాగే గుత్తుల్ని ఎక్కడ పడితే అక్కడ. దేవుని టెంపుల్ అయితే దర్శనం అయితే అయిపోయింది. చిన్నదే, ఇక్కడ ఇలా దర్శనం చేసుకుని అయితే వచ్చాను. ఇంకా వచ్చే దేవుడు ఎంత పవర్ఫుల్లో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే వాడు యుద్ధాలు చేయడము, ఫైట్లు చేయడము అంతా అయితే మంత్రశక్తి అయితే యూజ్ చేసుకుని అయితే ఫైట్ యుద్ధాలు అయితే చేసుకునే ఉండేవాడు. అలా గొప్ప దేవుడు, భీముని పుత్రుడు. వీళ్ళందరూ ఇక్కడి నుంచే ఉండడం వల్ల అయితే ఈ టెంపుల్ గుడి అయితే చేయడం జరిగింది. మరి చలో సరే, ఇక ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ అయిపోతున్నాను. టెంపుల్ దర్శనము చూడడము ఇవి మొత్తం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాను. అక్కడ నుంచి అయితే ఇంకో వేరే ప్లేస్కి వెళ్ళిపోతాను. తర్వాత ఈవినింగ్ అయితే ఇక్కడ నుంచి అయితే ఢిల్లీ అయితే లెఫ్ట్ అయిపోతున్నాను. Bye bye Hidimba, bye bye Hidimba Devi. హిమాలయాలో చాలా బిగ్గెస్ట్ ట్రీస్ అయితే చూడండి, చాలా పెద్దది. This is the biggest trees. హిమాలయాలో చాలా పెద్ద పెద్దవి, చాలా ఎత్తువి. ఎక్కడ చూసినా మొత్తం ఈ ట్రీసే, ఎంత పెద్దవి అంటే అంత పెద్దవి. మళ్ళీ చూడండి చాలా స్ట్రైట్కి వెళ్తాయి. పెద్ద పెద్ద గాలులు వచ్చినా ఇలాంటి చెట్టు పడవేమో. ఇన్ని చెట్లు ఉన్నాయి, ఒక్క చెట్టు కూడా పాడైపోయినట్టు ఇక్కడ కనిపించట్లేదు. అన్ని చెట్లు అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే ఇక్కడ టెంపుల్ పక్కనే, జస్ట్ హిడింబాదేవి టెంపుల్ పక్కన ఒక 200 మీటర్ దగ్గరలో అయితే మనాలి మ్యూజియం అయితే ఉంది. అక్కడికైతే వచ్చాను. లోపలికి వెళ్తాను. టికెట్ ఎంత అంటే తెలియదు, కౌంటర్ దగ్గర వెళ్తున్నాను. టికెట్ తీసుకుని అయితే లోపలికి వచ్చాను. ఇక్కడ చూడొచ్చు, అంటే ఈ మనాలి పరిసర ప్రాంతాల్లో పూర్వము ఏ పరికరాలు వాడినారో, ఏటేటి ఉన్నాయో అవైతే ఇక్కడ పెట్టారు. చూపిస్తాను చూడండి. లోపలికైతే వచ్చాను. ఇక్కడ చూడొచ్చు, ఇది రోలు. అలాగే వాళ్ళు వాడుకున్న తలపాకాలు, టోపీలు, అలాగే అప్పుడు ఇప్పుడైతే బిల్డింగ్స్ వచ్చాయి కానీ చెట్లు చెక్కలతో అయితే చేసిన ఇళ్ళతో అయితే ఎలా చేసినారో ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇలాంటి ఇల్లులు ఎక్కడో ఒకటి కనబడుతున్నాయి ఇప్పుడు మనాలిలో. చూడండి, ఎక్కువగా అయితే కనబడుతుంది, చూసినారు కదా. ఇలాంటి ఇళ్ళలతో అయితే ఇప్పుడైతే మనాలిలో అయితే ఎక్కువ అయితే కనబడుతున్నాయి ఇలాంటి ఇల్లు. ఇవి అప్పుడున్న కట్టాలు కట్టే ఇల్లుని చెక్కలతో ఎలా మ్యూజియం లోపల అయితే ఒక గది లోపల అయితే మంట పెట్టుకుని దాని మీద పొయ్యి అయితే వేస్తారు. మంట, నో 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 నో, మంట కాదు, ఒక లైట్ అనుకుంటా, ఏదో లైట్ వేస్తారు అక్కడ, మంటలాగా వెలుగుతుంది. ఇదండి అయ్యా మన మనాలిలో ఉండే మ్యూజియము ఈ విధంగా ఉన్నాయి. సేమ్ మన ట్రైబల్స్ లాగే ఉన్నాయి. మన ట్రైబల్స్ ఎలా అయితే యూజ్ చేస్తున్నారో వాటివి ఉన్నాయి. కానీ మనకి వాళ్ళకి కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది, తేడా అయితే కనబడుతుంది. వా, మాస్కులు చూడండి, బాగుంది కదా. వా, ఈ this this ఇక్కడ చూడండి, అప్పుడు వాడే రూపాయలు అయితే ఉన్నాయి. వా, బాగుంది బాగుంది. చాలా పాత కాయిన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, చూడొచ్చు. మ్యూజియం అయితే ఇంతే, మరి ఇంకేట్లేదు. జస్ట్ గట్టిగా తిరిగితే ఓ 10 మినిట్స్లో అయితే మ్యూజియం మొత్తం కవర్ చేసేవచ్చు. నేనైతే 10 మినిట్స్లో కవర్ చేసుకుని అయితే బయటకు అయితే వెళ్తున్నాను. టాటా.